చాలా రోజుల తర్వాత ప్రజల్లోకి మళ్ళీ నేను ప్రెస్ మీట్లోకి రావడం, జమ్మలమడుగు ప్రజలందరికీ కూడా, మా వైఎస్ఆర్ పార్టీ నమ్మిన వాళ్ళందరికీ కూడా నమస్కారంతో మొదలు పెడతా. నిన్న adinarayana reddy గారు మాట్లాడడము చాలా ఒక ఏజ్డ్ పర్సన్ చాలా విడ్డూరంగా, చాలా రఫ్గా, చాలా దౌర్జన్యంగా ఒక మాజీ సీఎంని, వాళ్ళకు అన్నం పెట్టిన వాళ్ళని ఎలా అంటే అలాగా ఎలా పెడాలు. అసలు ఈ వ్యవస్థ నచ్చలేదనే జమ్మలమడుగు ప్రజలు వద్దనుకున్నాను. నేను కూడా ఇట్లనే మాట్లాడతాను, నేను దుబారాగా, చాలా దుబారాగా మాట్లాడతాను నేను. కానీ నన్ను కూడా ఇలా మాట్లాడకూడదు, ఓ చిన్న వయసులో ఇట్లా మాట్లాడితే వద్దంటే మేము కూడా అలాంటి బూతులన్నీ మాట్లాడడం ఆఫ్ చేశాం. నిజంగా ఆయన మాట్లాడినాడు, కానీ దానికి ఒక రీజన్ ఉండాలి. రెండు వందల యాభై నాలుగు రోజులు అయిందన్నాడు, ఓకే. నిజంగా మా ప్రభుత్వం మీద వ్యతిరేక భావంతో మాకు ఓటేయలేదు. మేమందరం కూడా సంక్షేమం పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశాం. అంటే అమ్మ ఒడి కానీ, డ్వాక్రా చేయూత కానీ, తర్వాత డ్వాక్రా మహిళలకు ఇచ్చడంలో కానీ, ఆసరా ఇల్లు ఇచ్చడంలో కానీ, ముఖ్యంగా బీసీ చేనేత సోదరులకు చేనేతలు చేయడం కానీ, నేతన్న నేస్తం ఇవ్వడం కానీ, ఇలాంటి పథకాల పైన బాగా కాన్సన్ట్రేషన్, అంటే సంక్షేమం పైన కాన్సన్ట్రేట్ చేసినాం. తర్వాత ఆయన చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, ఎలక్షన్ల ముందర కూటమి, మహాకూటమి అంటే ఏది, బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి సూపర్ సిక్స్ అన్నారు. సూపర్ సిక్స్ అనేది పెద్దగా పాకింది ప్రజలకు. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని ఇంటికి గారు పోయినారు. ప్రతి పిల్లవాడు పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళకల్లా అన్నారు. ప్రతి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి అన్నారు. తర్వాత బస్సు అన్నారు, సిలిండర్ అన్నారు, ఏదో పింఛన్ అన్నారు, అదొకటి ఇచ్చినారు. ఇలాంటివన్నీ ఇచ్చినారు. కొన్ని దానిలో ప్లస్ ఉన్నాయి, మైనస్ ఉన్నాయి, అన్ని మనం చర్చించుకోవాలి. నేను ఇది డెవలప్ చేసినా, అది డెవలప్ చేసినా అన్నారు. వాస్తవానికి adinarayana reddy గారు పదహైదేళ్ళు అంతకుముందు ఉన్నారు, మంత్రిగా ఉన్నారు, అన్ని ఉన్నారు. తర్వాత ఇప్పుడు ఆయన అంటే దగ్గర దగ్గర ఆయనకు ఇరవై ఏళ్ళ అవకాశం ఇచ్చినట్టు వచ్చింది. ఒక లీడర్కి ఇరవై ఏళ్ళ కాలం అంటే రెండు డెకేట్లు. రెండు డెకేట్లు అంటే ఎంతో సాధించవచ్చు, ఎంతైనా చేయొచ్చు అభివృద్ధి. ఆ మనిషి జీవితం రెండు డెకేట్. నాకు ఇచ్చిన ఐదేళ్లలో నేను సంక్షేమం, మా ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం పైన కాన్సన్ట్రేట్ చేశారు. తర్వాత అభివృద్ధి పైన కూడా మినిమం అభివృద్ధి అన్ని రోడ్లు వేసినాం, మాకు వీలైనంత వరకు అవినీతి జరగకోకుండా వేసినాం. కానీ అప్పట్లో మా పైన మాట్లాడినాం. కానీ ఇప్పుడు వీళ్ళు చేసి నేను ముఖ్యంగా వాళ్ళ ఓటు వేసారంటే ఇప్పుడు వీళ్ళని చూసి వేయలేదు, ఏమని చూసేది, మేమందరం ఓడిపోయినాము. ఎందుకు ఓడిపోయినాము? ప్రజలు మీ సంక్షేమం చూశారు, మీరు సూపర్ సిక్స్ ఇస్తామన్నారు, ఇస్తామనే చూశారు. ఈ పొద్దు మీరు మేమేదో పోయినాము, మేమేదో బాధపడుతున్నారు. మేము కాదు బాధపడేది, మీకేసిన ప్రజలు, ఓట్లు వేసిన ప్రజలు బాధపడుతున్నారు. ఎందుకు ఓటేసినాము తెలుగుదేశానికి? ఈ పొద్దుటికే మాకు రెండు వందల యాభై నాలుగు రోజులు లక్ష రూపాయలు మా అకౌంట్లో ప్రతి ఇంటికి పడింటాది. ఈ లక్ష రూపాయలు పోగొట్టుకునే అని బాధపడుతున్నారు ప్రజల్లో. మీరు తిరగండి, తెలుస్తుంది. ఇప్పుడు ఎలక్షన్లో కూడా మళ్ళీ తెలుస్తుంది.
ప్రజలకు ఏం చేయాలి? సంక్షేమం పైన ఆశమన్నారు. అంత డబ్బు వస్తుంది, అన్ని అబద్ధాలు చెప్పినామని అంత ఎక్స్పీరియన్స్ పర్సన్. ఈ పొద్దు బీజేపీ ఉంది, ఒక సైడ్ టీడీపీ ఉంది, జనసేన ఉంది. మీరు బీజేపీ అది చేస్తాం ఇది చేస్తాం అని తీసుకొచ్చి ఫండ్స్ పెట్టండి, కానీ ఫండ్స్ పెట్టండి. ఎప్పుడు కూడా మీరు మాట్లాడేది అభివృద్ధి పైన మాట్లాడుతున్నారు, కానీ ఎక్కడ వేసింది ఏం లేదు. నేను తెచ్చిన రోడ్డు మైలవరంలో టౌన్ లో నేను తెచ్చిన రోడ్డే వేసినాం. నువ్వు స్పెషల్ గా తెచ్చింది మా ఎర్రగుంట్లలో అయితే ఏకంగా రెండు వర్కులు చేసినారు. ఒకటి కాలువలు ఎత్తినాం ముప్పై నాలుగు లక్షలు. ఎవరైనా కాలువలు ముప్పై నాలుగు లక్షలు ఎత్తుతారా? డీజిల్ రేషన్ ఎత్తినాం. తర్వాత సెంటర్ లో రింగ్ అన్ని ఉండేది, రౌండ్ ఉండేది, అది ఒకటి పది లక్షలు అన్నాం. అంటే అన్ని అవినీతి కానొచ్చా? ప్రజలు ఏం మాట్లాడుతున్నారు చూడు. నేను ఇంతవరకు ప్రెస్ మీట్ మాట్లాడదలుచుకోవాలి, ఇప్పుడు కూడా మాట్లాడలే. మీకు టైం ఇవ్వాలి అన్నాను. మీరేమన్నారు? జగన్మోహన్ రెడ్డి గుండు కొట్టిస్తాను సార్, నా జుట్టు బీకలంటారు. నీ జుట్టు బీకాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డికి లేదు. మీరు మా గుండు కొట్టించాల్సిన అవసరం లేదు. నీకు అవకాశం ఇచ్చిన ప్రజలు మమ్మల్ని వద్దనుకున్నారంటే మేము బాధపడాలో ప్రజలు బాధపడాలో వాళ్ళు డిసైడ్ చేసుకుని వద్దనుకున్నారు. ఈ పొద్దు నువ్వేం చేయాలి? సంక్షేమం తీసుకురా, మొగోని అయితే అభివృద్ధి చేయి. సంక్షేమం అంటే ఏ విధంగా? నేనేం చేశాను? నీ సొంత గ్రామాలలో, సుట్కారం గ్రామాలలో నాకు ఇంత ఇబ్బందుల్లో కూడా ఓట్లు వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి? మంచి చేస్తాను కాబట్టి వచ్చినాయి. ఎందుకు? ఇన్సూరెన్స్ వచ్చింది. ఇప్పుడు సంవత్సరం అవుతుంది కదా, ఏమైనా వరికి ఇన్సూరెన్స్ ఇచ్చినావు నువ్వు? కాలే. నేను తెచ్చినా, నీ అకౌంట్ లో పడింది, నీ భార్య అకౌంట్ లో కూడా పడింది, అరుణమ్మ గారి అకౌంట్ లో కూడా పడింది కదా, సాక్షాత్తు చూపించిన ఆ రోజు. అంటే మీరు ఇన్సూరెన్స్ తీసుకున్నారా? నీ సుట్కారం ఉన్న పల్లెలకు ఇన్సూరెన్స్ తీసుకురా, మంచి పని అవుతుంది. ఇంకా నువ్వు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి బీజేపీ నుంచి ఫండ్స్ ఇచ్చి సంక్షేమ పథకాలు తెప్పించు, ఇంకా బాగుంటుంది. నీ జుట్టు బీకాలి, నా జుట్టు బీకాలంటే మాకు అవసరం ఏముంది? నీ జుట్టు బీకాల్సిన అవసరం ఏముంది? మాకేమైనా అవసరం ఉంది? అవసరం ఉండే కాలంలోనే నేను నువ్వు ప్లాట్లు వేసుకున్నా కూడా గొనిగనూరు పురుషోత్తం గారే ప్లాట్లు వేస్తారు, కానీ ఒక్క రూపాయి ఆశించుకోకుండా చేస్తాం. గుండెల పైన పెట్టుకొని చెప్పండి, ఎక్కడ కూడా చేయి తప్పలే. ఆ పొద్దుల్లో మీరేమన్నారు? చికెన్ అన్నారు, బటన్ అన్నారు, ఏమన్నారు నా పైన. ఇప్పుడు ఏమైనా చికెన్ రేటు తగ్గిందా? నీళ్ళ రేట్ ఏమైనా తగ్గినాయా? అవి తగ్గించు. తాలూకాలో చికెన్ రేటు పొద్దుటూరు గీడికి ఎంత తేడా ఉంది? యాభై రూపాయలు ఇప్పుడు తేడా ఉంది. అప్పుడు ఇరవై రూపాయలు ఉన్నాయి, ఇప్పుడు యాభై రూపాయలు ఉంది. తగ్గించు, నేను హ్యాపీ ఫీల్ అవుతాం, ప్రజలందరూ హ్యాపీ ఫీల్ అవుతారు. ఇలాంటి సంక్షేమ పథకాలు చేయాలి. మెయిన్ ఎలక్షనే నడిచింది సంక్షేమం పైన నడిచింది. వాళ్ళు ఎక్కువ ఇస్తారని నడిచినారు. మేము ప్రభుత్వంలో మాకంటే మీరు బెటర్గా ఇస్తారని మీకోసం చేసినారు. నేను హాస్పిటల్కి రాలేదని డాక్టర్ రాలేదంటావు. నేను డాక్టర్గా హాస్పిటల్కి ఎన్నిసార్లు పోయినానో ప్రజలకు తెలుసు, ఫోటోలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. నువ్వు ఈ రెండు వందల యాభై నాలుగు రోజులు ఎన్నిసార్లు తాలూకాకు వచ్చినావు చెప్పేదా? ఒక మా ఊర్లో చెప్తాను, మూడు సార్లు వచ్చాయి ఎర్రగుంట, రెండు సార్లు ముద్దనూరు పోయినావు. చెప్తాను ఇప్పుడే, పెద్దముడి ఒక్కసారి పోయినావు.
అంటే పెద్దముడు ఒకసారి పోయినా కూడా డౌట్ గా ఉంది పొద్దు, ఇప్పుడు వరకు తిరగలే నువ్వే ఊరికే నువ్వు ఇట్లా మాట్లాడుతా పోతే మేము మాట్లాడితే బాగుండు. ఎందుకంటే జమ్మలమడుగు ప్రజలు రఫ్నెస్ కోరుకోవడంలే. నువ్వు నన్ను కొడతాను తింటాను అన్నా, నువ్వు నన్ను కొట్టేది లేదు, నేను నిన్ను కొట్టేది లేదు, నాకు నీకు ఫ్యాక్షన్ లేదు. ఎందుకంటే గతంలో మీరు ఫ్యాక్షన్ చేసుకునే వాళ్ళు ఇద్దరు కుమ్మక్కైనారు, నిన్న కుమ్మక్కై నీకు ఓట్లు వేసినారు. ఇంకా నువ్వేమని పోతావు, అందరి పైకి ఇండస్ట్రీస్ పైకి పోతావు. ఇసుకే మాఫియా జరుగుతుంది. మేము ఇసుకే తోలుకున్నాం ఆ రోజు, చలాన్లు కట్టి తోలేము, ఆ డబ్బు సంక్షేమ రూపంలో ప్రజలకు అందింది. కానీ ఇప్పుడు ఏమైతుంది, ఇసుకే తోలుతున్నారు, మీ కుటుంబస్తులే ఇసుకే తోలుతున్నారు. ఎవరు మాట్లాడలేమా? యాష్ ఫ్లై యాష్ తోలుతున్నావు. నీకు ఇంకేదో చిట్టా అయిపోలా. పోయిన వారం నువ్వు ఆర్ఎంపీ గెస్ట్ హౌస్ లో పిలిచి అన్ని ఫ్యాక్టరీలు పిలిచి అరవై రూపాయలు ఇస్తా నూరు రూపాయలు అని కొట్లాడినా, దాని గురించి ఎవరు మాట్లాడినామా? ఎర్రమట్టి తోలుతున్నావు, దాని గురించి ఎవరు మాట్లాడినామా? ఆఖరికి ఎంత నీచంగా ఉందంటే చెత్త ఫ్యాక్టరీలకు పోయే వేస్ట్ చెత్త పైన కూడా ఐదు వందల రూపాయలు లారీకి మీరు వసూలు చేసుకుంటారు. ఏం కాదు ఏంటనేది ప్రజలు మీ వెనకలు ఉండే వాళ్ళే అంటున్నారు. వాళ్ళకేం ఆదాయం ఇచ్చినారు ఇప్పుడు ఈ ఫ్యాక్టరీలలో చెప్పండి? అందరికీ పీక్కుంటున్నారు. ఊరితే కాడ కొట్లాడినారు మన నీ వర్గం నీ వర్గమే. ఆఖరికి నేను ఒక నిజాయితీగా ఒకటి చెప్తాను, సీఎం రమేష్ గారు నిజాయితీగా నీకు చేశారు. నేను ఆయనతో అన్నా మీరు ఎందుకున్నారు రాజశేఖర్ ఫ్యాక్షనిస్టులను ప్రోత్సహించారు ఏ ఆజ్ఞ ఒకటంటే, లేదు డాక్టర్, నేను నా పార్టీకి adinarayana reddy గారికి ఓట్లేస్తాను. పోట్ల గుత్తులు ఎంత మెజార్టీ వచ్చింది తెలుసా నీకు? పద్నాలుగు వందలు వచ్చింది. నువ్వు వైఎస్ఆర్ లో రెండు వేల పద్నాలుగు కానీ రెండు వేల తొమ్మిదిలో కానీ నిలవన్నప్పుడు ఎంత వచ్చింది తెలుసా నీకు? రెండు వేలు పద్దెనిమిది వందల మెజార్టీ వచ్చింది. ఎవరికి? తెలుగుదేశానికి వచ్చింది నీకు ఆపోజిట్ గా. ఈ రోజు నీకు పద్దెనిమిది వందలు నా సొంత ఊరు పక్క ఊరైనా నీకే చేసినారు వాళ్ళు. కానీ నువ్వేం చేసినావు? వాళ్ళని తిట్టావు, వాళ్ళ ప్రాజెక్టుల పైకి నువ్వు పోతున్నావు. అంటే నీకు చేసి నీతో వాళ్ళు కొట్టించుకుంటారు ఈ పొద్దు. ఎట్లంటే అటు నువ్వు దుబారా తిడతావు. ఎందుకంటే నీకు చేశారు కాబట్టి నువ్వు వాళ్ళు తిట్టకూడదు, మేము చేయలేదు కాబట్టి మేమేమైనా మాట్లాడతాం. నువ్వు వాళ్ళని కూడా సీఎం రమేష్ గారిని కూడా ఎట్లన్నా ఆఖరికి ఆయన పాపం లెటర్ పెట్టినాడు, నువ్వే క్లబ్లో పోయినా, తాతిరెడ్డి క్లబ్ లో పోయినా, నువ్వే ప్యాకెట్ ప్రోత్సహించాను, ఈ పొద్దు నేను లేనంటావు. ఆడుకో, మేమేమైనా మాట్లాడే ప్రతిపక్షంలో ఉన్నాం, ఏం మాట్లాడలేదు, మేము సంపాదించుకో. జగన్మోహన్ రెడ్డి గారు రైతుల దగ్గరికి పోతారు, జగన్మోహన్ రెడ్డి గారు పిల్లల దగ్గరికి పోతారు, జగన్మోహన్ రెడ్డి గారు అక్కల దగ్గరికి పోతారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి దగ్గర పోతారు. అది మా హక్కు, మేము పోతాం, ఎవరి దగ్గరికైనా పోతాం. నీకు అంతగా చేయాలనుకుంటే నే నా హయాంలో ఆరు వేల పింఛన్లు ఉన్నాయి. ఎవరికి? వికలాంగుల పింఛన్లు ఏదో దొంగ అయ్యి అన్నారు. నేను ఏ పింఛన్ కూడా ఒక్కటి కూడా పోనీలే. లాస్ట్ సంవత్సరం ఏ పింఛన్ కూడా పోనీ. ఇప్పుడు రెండు వేల పింఛన్లు మన తాలూకాలో పోతున్నాయి, అవి కాపాడు, ఆ పింఛన్ నిలబెట్టు. ఆ పెన్షనర్లు ఆరు వేల పెన్షన్లు నీకే ఓటేసినారు. ఎందుకంటే మూడు వేల నుంచి ఆరు వేలు మీరు చేస్తున్నారు, మీకే ఓటేసినారు, నాకేలే. ప్రజలు ఆశపడి మీకేసినారు. వాళ్ళ కుటుంబాలు ఈరోజు కడుపును కొడుతున్నారు మీరు. ఇట్లా అంటే నీ చెయ్యి, నువ్వు మేలు చెయ్యి. నన్ను కొడతాను, నన్ను మాట్లాడినాను, నేను మాట్లాడిన దానికి నన్ను ఎత్తి పక్కన వేసినారు. నన్ను మాట్లాడిన దానికే నన్ను వద్దనుకున్నారు ప్రజలు.
నేను భయపడి రాజకీయం గమ్మును కూర్చోలేదు. బాధతో నేను ఒరే ఇంత తిరిగినాను, ఇంత చేసినాను అన్నాను. నీకు అవకాశం ఇచ్చినారు, నువ్వు నన్ను కొట్టే మీరు ఫ్యాక్షనిస్ట్లే ఇద్దరు కలుసుకొని తిరగండి, బావ బామడుతుంటే తిరిగినారు, చంపుకున్నారు. మీరే కొట్టుకోండి, నన్ను ఎందుకు కొట్టుకుంటారు? నాకేమైనా అవసరమా? ప్రజాసేవ చేయాలని రాజకీయాల్లోకి వచ్చినాం, ప్రజాసేవ చేస్తాం. వద్దనుకున్నాడు ఎత్తి మమ్మల్ని డస్ట్బిన్లు వేస్తున్నారు. ఈ పొద్దు మా పార్టీని వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఇంత సంక్షేమం ఇచ్చి ఆయన చేసిన ఒకే ఒక తప్పు, ఆయనకు అబద్ధాలు ఆడేది రాదు జగన్మోహన్ రెడ్డి గారికి. అదే అబద్ధాలు ఆడేది వచ్చిందంటే రెండు వేల పద్నాలుగులోనే ఏంటంటే నువ్వు కూడా పక్కకు పోయిండు. ఆ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో మేము చేస్తామన్నా అన్ని సంక్షేమ పథకాలు చేసినా రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చే లోపల మేము చేయలేమని చెప్పినాడు. నా దగ్గర ఖజానా లేదు, నేను చేయలేనని ఒప్పుకున్నాడు. మీరు చేస్తామని ఇన్నిళ్ళు దిగినారు. నిజంగా నీకు ఓట్లు వచ్చిన మేజర్ కమ్యూనిటీ ఏం తెలుసా? బీసీ వర్గం. ఎందుకు వేసినారు? యాభై ఏళ్ళకి పింఛన్ అన్నావు, చేనేతలుగా అది ఇస్తాను ఇది ఇస్తాను, కరెంట్ ఫ్రీ అన్నావు, ఐదు వందల యూనిట్ కరెంట్ ఫ్రీ అన్నావు, నేతన్న నేస్తం ఇస్తానన్నావు, రాయితీ ఇస్తానన్నావు, ఆ ట్రిపుల్ ఆర్ స్కీమ్ తెచ్చి ఇస్తానన్నావు. మేము చేయలేకపోయినాము. మేము నేతన్న నేస్తం ఇచ్చాం. ఇవన్నీ ఇచ్చినావు కాబట్టి నీకు వేపురాల, దుమ్మరందల, మోరగుడి, నాగులు గట్ట ఈ ఏరియాలన్నీ మెజారిటీలు వచ్చినాయి. మాకు రాలే. ఎందుకంటే మాకంటే మీరు బెటర్ గా చేస్తారు, అనుభవవంతులు అన్నారు. ఈ పొద్దు దండిగా సమస్యలు ఉన్నాయి. Are and are సమస్య ఉంది, పన్నెండు లక్షలు ఇస్తానన్నావు, ఆ పల్లెల్లో నీకు ఓట్లు వేస్తారు, వాళ్ళకి ఇప్పి ఐదు కొట్లాడు. నేను చెప్పిన ఆ పొద్దు పది లక్షలు ఇచ్చాను, ఇప్పించాను. ఎలక్షన్ అయిపోయినాక మూడు లక్షల ఇరవై వేలు ఇప్పించానని అది లేట్ అయింది, మాకు సంక్షేమానికి మా పథకాలు పోయినా చెప్పుకుంటానా. మనకి అబద్ధాలు ఆడాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు దీనిపైన కాన్సన్ట్రేట్ చేయి. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డిని తిట్టడము, సుధీర్ రెడ్డిని తిట్టడము ఏం అవసరం ఏముంది? మేము తిట్టే నేను మేము నాశనం అయిపోయినాము నిన్ను తిట్టి, నువ్వు అసలు అవసరమే లేదు. చెయ్యి, ఇంకా చెయ్యి, బాగా మంచి పనులు చేయి, మేము కూడా నీకు తప్పెట్లు కొట్టాలుతాం అందరం. ఎందుకు ఊరికి తిట్టుకుంటా నేను, నువ్వు నువ్వు నన్ను తిడితే ఏం రాదు, నువ్వు నేను తిడితే, ఎందుకంటే నాకు అందరూ కలిసి మీరందరూ మీ నేను నీ శత్రువులు అందరూ కలిసి నాకు మోసం చేసినారు. నీతో పాటు ఉంటే తెలుగుదేశం వాళ్ళంతా అప్పుడు వైఎస్ఆర్ అని మధ్యలో వచ్చినారు, మళ్ళీ పోయినారు, అంతా ఉన్నారు, నీతోనే ఉన్నారు. నేను అందుకంటే ఏం మాట్లాడలే, సంపాదించుకున్నా కూడా నేను ఏమీ మాట్లాడలేదు. ఎందుకంటే అవినీతి సంపాదన ఏం తాంది ఈడ. సోలార్లలో ఎంత డబ్బులు వచ్చినాయి, ఆఖరికి అదాని వాళ్ళను బెదిరించారు, సీఎం రమేష్ వాళ్ళని తీసుకుంటే ఇవన్నీ చేసినా. కానీ నేనేమన్నా అన్నానా? అయ్యా నీ కార్యకర్తలే ఇప్పుడు నీ గురించి చెడ్డగా మాట్లాడుతున్నారు, ఫ్యాక్టరీలో వాళ్ళ కాంట్రాక్ట్లు ఇలా, ట్రాన్స్పోర్ట్లు ఇలా, ఇవన్నీ లేదా మాట్లాడుకుంటున్నారు, వాళ్ళని పిలుచుకొని మాట్లాడు. మా ఏమో ఇంత ఫ్రీడమ్ లేదు మాకు, నువ్వు బీజేపీ విప్పు అయిపోద్దు, నువ్వు ఏమైనా చెయ్యి, వాళ్ళ కోసం చెయ్యి. నన్ను మమ్మల్ని మాట్లాడితే ఏమవుతాయి, మేము వద్దురా అని ఇంటికాడ గమ్మున కూర్చోను. ఎందుకు నీకు సమయం ఇవ్వాలని నేను ఇంతవరకు కూడా ప్రెస్ మీట్ మాట్లాడలే. నన్ను కొడతాను విడతానంటే ఏది నన్ను నువ్వు కొట్టేది, నేను నిన్ను కొట్టేది ఏంది? ఇది ఊరికి మాటలే మన ఇద్దరం. ఈ మాటలు తప్ప ఏమి మిగలవు. రాజకీయమే మన ఇద్దరికి శత్రుత్వం. మనం ఫ్యాక్షన్ చేసుకోలేదు, ఏమి చేసుకోలేదు. కొట్టేది కాదు ఇట్టేది. నీ కార్యకర్తలకి ఆ పొద్దు నీ ప్లాట్లు వేసిన వాళ్ళకే నేనేమి అపాయం చేయలే. నీ వాళ్ళు కార్డ్స్ ఆడుకుంటానే మేమేం జోక్యం చేసుకోలే.
ఇవన్నీ నాకు తెలుసు. ఈ పొద్దు చికెన్ రేటు తగ్గి, మటన్ రేటు తగ్గి, ఇవన్నీ తగ్గించుకో. యాష్ నిజంగా డ్రై యాష్ ఆ రోజు ఫ్రీగా ఇప్పిస్తాను. మాకు కూడా జీవో వచ్చింది, యాభై రూపాయలు కట్టాలి టన్ను కానీ. కానీ నేను ఆ జీవో నిలబెట్టినా. కానీ నన్ను నమ్మలే, ఆదినాయుడు అయితే ఇంకా బెటర్ గా చేస్తారా అనుకున్నారు. కానీ ఈ పొద్దు వాళ్ళతో ఏమన్నా నీ దగ్గరకు వచ్చింటే లెక్క తీసుకున్నారు అనుకున్నారా అని అన్నాం. ఇట్లాంటి మాటలు ఈ పొద్దు డ్రై యాష్ కోసం, వెట్ యాష్ కోసం మీరు కొట్లాడుతున్నారు. దివాకర్ రెడ్డితో కొట్లాడుతున్నారు, ఈ వార సీఎం రమేష్ తో కొట్లాడుతున్నావు, అందరితో కొట్లాడుతున్నావు డబ్బుల కోసం. మేమేమైనా అన్నామా నువ్వు డబ్బు సంపాదించుకుని నీ దగ్గర మేమేమైనా ఇంటర్వ్యూ అయినా డబ్బు సంపాదిస్తా అంటే నువ్వు నన్ను అదే ఇదే ఇదే. ఏ మేము పుట్టుకతో సావుకారనే, చదువుకున్నాము, అన్నేనాము. చదువుకునేవాడు నీలా మాట్లాడితే ఒప్పుకోవడంలే. నువ్వు రోజు ఎక్కువ వేసుకుంటున్నావు డోసు, తగ్గించుకో, ఏం వద్దని లేదు కదా. మేము ఒక్కరిని తిట్టాకు, నీ వయసు కూడా తగ్గదు. నువ్వు డెబ్బై ఏళ్ళు దగ్గర దగ్గర వచ్చినావు. నువ్వు తిట్టే కొద్దీ, మమ్మల్ని తిట్టే కొద్దీ మేము హీరోలం అవుతాం. నువ్వు మా దగ్గరకు వచ్చి గలాటకు వచ్చినా మేము హీరోలం అవుతాం. ఎందుకంటే వ్యవస్థ ఉంది. నువ్వు మమ్మల్ని హీరోలు చేయాలి. నువ్వు పబ్లిక్ లో హీరోగా నువ్వు మంచి పని చేయి పబ్లిక్. జగన్మోహన్ రెడ్డిని తిడితే ఏమొస్తాయి? ఆయన ఎండకు వానకు ఆయన ఇప్పుడు మేము ప్రజల్లో పోవాలి తప్పదు. మీరు తప్పు చేయకపోతే మేము ఎందుకు ప్రజల్లో పోతాం? మీరు అన్ని పథకాలు ఏంటి, మీకే నెక్స్ట్ ఓట్లు ఇస్తారు. ఈ పథకాలు తీసుకురా, నువ్వు బీజేపీ నుంచి సెంటర్ నుంచి ఫండ్స్ తీసుకురా, డ్యామ్ కాలువలతో నీకే వస్తాయి, ఫారెన్ డబ్బులు ఇప్పి నీకే వేస్తారు. ఆయన చేయలేనప్పుడు మళ్ళీ మాకేస్తారు. నేను కూడా గెలిచినాను మీ అందరి పైన యాభై రెండు వేల మెజారిటీలతో గెలిచినాను, భారీ గెలిచాను. నిన్న మేము అందరం ఓడిపోయినాం, నేను ఒక్కనే ఓడిపోయి ఉంటే నువ్వు ఒక్కనే గెలిచలేదు. ఆఖరికి ఏమి తెలియని పాట సారథి ఇట్లాంటి వాళ్ళు కూడా కొత్త కొత్తగా వారం రోజులు వచ్చి లీడర్లు అయిన వాళ్ళు కూడా గెలిచినారు. బీజేపీలో కూడా, జనసేనలో గెలిచినారు, అందరిలో గెలిచినారు. ఎందుకు? కూటమిని సూపర్ సిక్స్ నమ్మినారు కాబట్టి గెలిచినారు. మా లీడర్ గారు అదే రెండు అబద్ధాలు ఆడిందంటే నేను ఇస్తానని ఇప్పుడు మేమేంది మిమ్మల్ని అడిగేది? మీరు ఏమన్నా మళ్ళీ పరారే. నేను తిరిగినన్ని రోజులు, ప్రజల్లో తిరిగినన్ని రోజులు ఎవరు తిరగలే. భుజాలు నువ్వే అన్నావు, భుజాల మీద చేస్తావు, సావులు పోతావు, అవి పోతావు, ఇవి పోతావు అని. నేను నీ నీ గురించి లీస్ట్ బాధడు. ఎందుకంటే మమ్మల్ని వద్దనుకున్నారు ప్రజల్ని మేము గమ్మున కూర్చోవడం మేలు. టైం వచ్చినప్పుడు మేము రివోక్ అవుతాం. నిన్ను కావాలనుకున్నారు కాబట్టి నువ్వు చెట్లు నాటుకో, అభివృద్ధి చేయి, రోడ్లు వేయి, ఇంకా బెస్ట్ గా చేసుకో, ఏమైనా సంపాదించుకో. ఎందుకంటే నువ్వు ఖర్చు పెట్టుకున్నావు, సంపాదించుకోమనే అంటానా. మేమైనా వద్దంట, ఎవరైనా వచ్చి నాతో అంత అంతనా అంటే మనం ఎందుకు మాట్లాడ తిన్నీలే అనుకుంటాం అంతే. కానీ నన్ను కొడతా, డైరెక్ట్ వచ్చి కొడతా, కొట్టు, ఏం కొట్టు, తర్వాత మేము కూడా ఏం చేస్తామో చేస్తారు కదా. ఎవరు చేతగాని వాడు కూడా అపాయం జరిగితే తిరగబడతాడు తెలుసా, తిరగబడతాడు తెలుసా. ఆ తిరగబడ ఎట్టుంటుందో నీకు కూడా తెలుసు. అన్నీ ఎందుకు మాటలు ఊరికే. నేను కూడా కార్యకర్తలు నిలబడతా, నా దగ్గర ఇంత ధైర్యం నీకు కూడా లేదు. నేను ఒంటరి ధైర్యం, కానీ ఒంటరిగా తిరిగినా చూసినావు నువ్వు కూడా నా ధైర్యం. అంటే నువ్వు వద్దు ఎప్పటికీ జగన్మోహన్ రెడ్డిని తిట్టాకు. ఆయనకు వద్దనుకున్నారు ఇంకా ప్రజల్లో పోయి మిమ్మల్ని మీ లీడర్ ఎవరైనా చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పు ఏమైనా చేస్తే పోతాయి, ప్రజల్లో చెప్పుకుంటాం. రైతులు రైతు భరోసా ఇప్పించాలని ఉన్నాం, ఏమీ ఇలా మీరు అవన్నీ చూడండి. adinarayana reddy గారు నిజంగా ఒకరి గురించి మీరు విమర్శించాకండి, మీ వయసుకు తగ్గదు. ఎందుకంటే మీ వయసుకు సగం వయసు కానీ నేను. సో నన్ను మాట్లాడమే నువ్వు వేస్ట్.
కరెక్ట్. నేను హాస్పిటల్ అభివృద్ధి చేశాను, ఏం చేశాను, కానీ నన్ను వద్దనుకున్నారు ప్రజలు. కాబట్టి నేను ఇంటికాడ కూర్చున్నాను. నన్ను కావాలనుకుంటే నేను పొద్దు నీ స్థాయిలో మళ్ళీ ఉండే అన్నే ఉండేవాడిని. వద్దనుకున్నా నీకు పట్టం పెట్టాను, అభివృద్ధి చెయ్యి, సంక్షేమం చెయ్యి, కనీసం ఒక స్కీమ్ అయినా ఇప్పి హ్యాపీ ఫీల్ అవుతారు. దయచేసి ప్రజలందరూ నేను ఒకటే కోరుకుంటాను, మేము బాధపడుతున్నాము, అందుకనే గమ్మున ఇంటికాడ కూర్చున్నాం. ప్రజలు మీరు ఓటు వేసినారు కాబట్టి నాయకుడు అందుబాటులో ఉండాలి, మీరు నాయకులు అందుబాటులో ఉండాలి. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టాకండి ఆదినాయుడు గారు, ప్రెస్ మూలంగా మీకు చెప్తాను. సెలవు తీసుకుంటాను. జై జగన్.